ఏది తాళం ఏది? వెళ్ళిపోయింది రేపు.
హాయ్ అండి, welcome to my channel mee teluginti ammayi sahithi vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మార్నింగ్ లేవుతుంటూనే ఫస్ట్ పాచి పని అయితే చేసుకుంటున్నాను. ఫస్ట్ కసు చిమ్మి నీళ్ళు అయితే చల్లుతాను. అంటే కల్లాపి నీళ్ళు అవేమి కాదు, మొత్తం నార్మల్గా వాటర్ అయితే చల్లుతాను. ఎందుకంటే మాది నేల కాదు కదా, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే మొత్తం నేలే, పేడ కల్లాపి చల్లాలి. ఇక్కడ వచ్చేసి మామూలుగా వాటర్ అయితే చల్లితే సరిపోతుంది. కానీ పేడ కల్లాపికి నార్మల్గా ఉత్తి వాటర్ చల్లిన దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది కదా. నేను అప్పుడప్పుడు మామూలుగా కలర్ వాటర్ అయితే చల్లుతాను. ఆ రోజు కలర్ వాటర్ చల్లిన రోజు సేమ్ పేడ కల్లాపి చల్లినట్టే ఉంటుంది. ఆ రోజు అయితే ఇంటి అంటే ముగ్గేసిన దగ్గర నిండుగా ఉంటుంది. ఇక ఆ రోజు ఇట్లాగే ఈ రోజు నార్మల్గా సింపుల్గా అయితే వేసేసాను. సైడ్ వాటర్స్ కూడా కొంచెం సింపుల్గానే వేసేసాను. ఈ రోజు వాతావరణం చూస్తానికి చల్లగా ఉన్నా కూడా బాగా ఉక్కబోస్తుంది. ఒక ఆకు కూడా అయితే కదలట్లేదు, బాగా ఉక్కబోస్తుంది. ఈ రోజు వీడియో వచ్చేసి అందరూ చాలా మంది అనుకుంటారు యూట్యూబ్లో వీడియో పెడతాం ఏముంది, నార్మల్గా వీడియో తీసి పెట్టడమే కదా, అది కూడా ఒక పని అని చెప్పి అనుకుంటారు కదా. ఇక వాళ్ళ గురించి అయితే నేను ఈ వీడియోలో అయితే మాట్లాడదాం అనుకుంటున్నాను. అంటే యూట్యూబర్స్ ఎంత కష్టపడతారు అనేది నేను ఈ వీడియోలో చెప్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు నా తరపున ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఏం లేదు, ఎవరైతే నా ఛానల్ కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ లైక్ నాకు ఎంతో యూజ్ అవుతుంది, నా ఛానల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అంటే మీరు లైక్ చేయడం వల్ల నా ఛానల్ అయితే సజెషన్లోకి వెళ్తుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు నేను మీకు అయితే నేనేం చెప్తున్నాను ఏంటి, నా కంటెంట్ ఏంటి అని చెప్పి మీకు అయితే అర్థమవుతుంది. స్కిప్ చేయకుండా అయితే చూస్తానికి ట్రై చేయండి. యూట్యూబ్లో వీడియోస్ తీయటం అంటే అంత ఈజీ కాదు. యూట్యూబ్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో వెనక ఎంతో కష్టం ఉంటుంది. అది మాలాంటి యూట్యూబర్స్కి మాత్రమే తెలుస్తుంది. కానీ చాలామంది అంటే యూట్యూబ్ గురించి తెలియని వాళ్ళు చాలామంది అనుకుంటారు, అబ్బాయి ఏముంటుంది వీడియోస్ తీసి పెట్టడమే కదా, ఆ పని మా ఇంట్లో చిన్నపిల్లలు కూడా చేస్తారని చెప్పి అనుకుంటారు. కానీ ఆ కష్టం ఎంతో ఉంటుందండి. నేను ఆ వీడియో అంటే నేను దాని గురించి ఈ వీడియోలో అయితే చెప్పాను, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మన వీడియో అప్లోడ్ చేయాలంటే మనం ఒక వీడియో అయితే తీయాలి. ఆ వీడియో తీయడానికి మనకు కొన్ని గంటలు అయితే పడుతుంది ఖచ్చితంగా. సిటీ వాళ్ళు అయితే ఈజీగా తీసేస్తారు. అంటే ఆ విషయం అయితే అంటే అది ఈజీయా కాదా అనేది మనం అయితే చెప్పలేమనుకోండి, అదైతే వేరే విషయం. అదే మనలాంటి పల్లెటూరు వాళ్ళు, ముఖ్యంగా ఆడవాళ్ళు వీడియో తీయటం అంటే ఎంత కష్టమో తెలుసా. అంటే వీడియోస్ తీయటం ఏముంది అని మీరు అనుకోవచ్చు, కానీ వీడియోస్ పల్లెటూరులో ఎవరు తీయరు. కానీ తీసే వాళ్ళని వింతగా చూస్తారు. ఆ వింతగా చూసే వాళ్ళని అందరినీ దాటుకొని వీడియోస్ తీయటం అంటే కష్టమైన పనే కదా. దాటుకొని వీడియోస్ తీయటం అంటే ఏం లేదు, అంటే వాళ్ళు చూస్తున్నారు చూస్తున్నా కూడా పర్వాలేదు అని చెప్పి వీడియోస్ తీయటం అనే దాన్ని నేను దాటుకొని వీడియోస్ తీయటం కష్టం కదా అని చెప్పి అంటున్నాను. నేను ఈ వీడియోలో కూడా మొహం ఒకలాగా పెట్టి అయితే వీడియోస్ తీసాను. అంటే మీరు గమనించవచ్చు. ఎందుకంటే నేను వీడియోస్ తీసేటప్పుడు ఇంటి పక్కన వాళ్ళు కానీ ఎదురు వాళ్ళు కానీ అంతే చూస్తూ ఉంటారు. వాళ్ళు అలా చూస్తుంటే మనకు కొంచెం నర్వస్గా ఉంటుంది కదా వీడియోస్ తీసే వాళ్ళకి. అందుకని చెప్పేసి నేను వీడియోలో అయితే ఎక్కువ మాట్లాడను. అంటే వాళ్ళు చూస్తూ ఉంటారు కదా, నాకు మాట్లాడాలంటే నాకు ఏం మాట్లాడాలో కూడా అర్థం కాదు. అందుకని చెప్పేసి నేను ఎక్కువ శాతం వాయిస్ ఓవర్లోనే మాట్లాడతాను.
ఇక టాపిక్లోకి వచ్చేస్తే ఇందాక వీడియో తీయటం అయిపోయింది కదా, అంటే వాళ్ళు చూస్తున్నారు లేదని చెప్పేసి వదిలేసి మనం నర్వస్గా లేకుండా మామూలుగా వీడియో అయితే తీస్తాము. ఇక వీడియో తీయటం ఒక ఎత్తు అయితే దాన్ని ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇవ్వటం ఇంకో ఎత్తు. నేను ఇది చెప్తుంది కేవలం పల్లెటూరు వాళ్ళ గురించి. అంటే సిటీ వాళ్ళు వాళ్ళ ఇష్టం వచ్చినట్టు చేస్తారు కదా, అంటే పక్కన వాళ్ళు పట్టించుకోకుండా, అంటే సిటీలో ఉన్న వాళ్ళకి అది కామనే. ఇంకా పల్లెటూరు వాళ్ళు అంటే వాళ్ళు వీళ్ళు ఏమనుకుంటారు అంటే ఇలా వీడియోస్ తీయటం చాలా రేర్, అసలు ఎక్కువగా తీయరు. నేనే నాకు తెలిసినంత వరకు మా ఊర్లో నేనే ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసింది. అంటే నేను అవన్నీ దాటుకొని ఇట్లా వీడియోస్ తీసినా కూడా నాకు కేవలం తక్కువ వ్యూస్ వస్తున్నాయి. కానీ నేను నా కష్టం గురించి చెప్తానికి నేను నార్మల్గా వీడియో అంటే వాయిస్ ఓవర్లో అయితే చెప్తున్నాను, అంతేగాని ఎవరిని ఉద్దేశించి తీసింది కాదు, చెప్తుంది కాదు వాయిస్ ఓవర్. మనం వీడియో తీసేటప్పుడు ఆపి ఆపి వీడియో అయితే తీయం కదా, అంటే ఒక పక్క పని చేస్తూ ఉంటాము. నార్మల్గా మనం కెమెరా ఆన్ చేసి మన పని మనలో ఉంటాము. ఆ వీడియో కనీసం 2 or 3 hours అయితే రికార్డ్ అవుతుంది. ఆ రికార్డ్ అయిన 2 or 3 hours వీడియోని మనం 15 మినిట్స్లోకి అయితే ఎడిట్ చేయాలి. అలా ఎడిట్ చేసిన వీడియోకి మనం అయితే హాఫ్ అన్ అవర్ లేదా 1 అవర్ కూర్చొని ఖచ్చితంగా వాయిస్ ఓవర్ అయితే ఇవ్వాలి. ఎఫెక్ట్స్ అవన్నీ పెట్టుకుంటే ఖచ్చితంగా వీడియో ఎడిట్ చేయడానికి ఒక 3 అవర్స్ అయితే ఖచ్చితంగా పడుతుంది. ఇక్కడ వచ్చేసి ఈ వీడియోలో అయితే మా నాన్న టిఫిన్ అయితే తీసుకొచ్చాడు మా బాబుకి. ఆల్రెడీ ముందు అంటే పొద్దున్నే వచ్చాడు. మా బాబుని అయితే తీసుకొని వెళ్ళి టిఫిన్ అయితే తీసుకొచ్చాడు. మా హస్బెండ్ అయితే బయటికి వెళ్ళాడు పనుండి.
హాయ్ చెప్పు. బయటకు వెళ్ళబాకమ్మా.
అమ్మ వీడియో అయితే ఎడిటింగ్ అయిపోయింది అని చెప్పి అనుకునే లోపే దానికి ఒక తమ్నేల్ చేయాలి. తమ్నేల్ చేయటం అంటే చాలా కష్టం. అంటే మన వీడియో తమ్నేల్ అండ్ టైటిల్ గురించి మనకి వ్యూస్ అయితే పెరుగుతాయి. తమ్నేల్ చండాలంగా చేస్తే మాత్రం వీడియోలో వ్యూస్ అయితే రావు. రోజు నాకైతే టైటిల్ ఏం పెట్టాలని చెప్పి ఎంతోసేపు ఆలోచిస్తాను. ఇక ఒక్కోసారి అయితే ఏదో ఒకటి పెట్టేద్దాంలే వ్యూస్ ఏం వస్తాయి అని చెప్పి అనుకుంటాను. కానీ అలా చేయకూడదు. నేను చేసిన మిస్టేక్స్ మీరైతే చేయొద్దు. తమ్నేల్ అండ్ టైటిల్ కరెక్ట్గా ఇవ్వండి. మీరు ఎంత కరెక్ట్గా ఎంత నీట్గా చేస్తే తమ్నేల్ వ్యూస్ అంత బాగా వస్తాయి. ఇక వీడియోస్ తీయటం అయిపోయిందని చెప్పి మీరు అనుకుంటున్నారా? కాదండి, మధ్య మధ్యలో అన్నం కూర అయితే వండాలి కదా. ఆడవాళ్ళకి బయట పనులు అన్నం కూరలు ఇవన్నీ ఉంటాయి కదా. ఇక ఒక పక్క వీడియో ఎడిటింగ్ చేస్తా, వాయిస్ ఓవర్ ఇస్తా, తమ్నేల్ టైటిల్ ఇవన్నీ ఇస్తా కూడా మనం ఇంట్లో పనులు అయితే చేసుకోవాలి. ఇక నాకు మా ఇంట్లో ఒక చిన్న బాబు ఉన్నాడు కాబట్టి వాడితో సరిపోతుంది. ఇక్కడ నాకైతే కొంచెం స్ట్రెస్ ఎక్కువగానే ఉంది. అంటే అంతకుముందు ఈ మధ్య నేను షార్ట్స్ పెట్టినాను కదా, షార్ట్స్ పెట్టే వాళ్ళకి పెద్ద స్ట్రెస్ ఏమి ఉండదు, ఎందుకంటే అది జస్ట్ 60 సెకండ్స్. ఇది వచ్చేసి ఒక 2-3 గంటల వీడియో 50 సెకండ్స్లోకి 15 మినిట్స్లోకి తీసుకురావాలి, వాయిస్ ఓవర్ ఇవ్వాలి, ఇంత పని ఉంటుంది కాబట్టి వీడియోస్ తీసే వాళ్ళకి కొంచెం స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది. అంటే ఇది ఒక్క పని అయితే అంతగా ఏం ఉండదు.
అంటే దీంతో పాటు ఇంట్లో పని, పిల్లల పని ఉంటే మాత్రం ఖచ్చితంగా కొంచెం స్ట్రెస్గానే ఫీల్ అవుతారు. ఇక్కడ చూసారు కదా మా బాబు, నేను ఒక పక్క వీడియో తీస్తుంటే ఒక 2 సార్లు ఇప్పటికి స్టాండ్ పడేయటం, ఒకసారి ఇట్లాగే పడేస్తే ఫోన్ అయితే డిస్ప్లే మొత్తం పోయింది. మొన్న అయితే వేయించాను, ఇప్పుడు మళ్ళీ కింద పడేశారు ఫోను. ఇక ఇట్లా ఉంటుంది పిల్లలతో వీడియోస్ తీయటం అంటే.
తడిగుందమ్మా అది, రేపు సాయంత్రం వేసుకుందాం కానీ. బొమ్మ ఇసిరేస్తున్నావు. బొమ్మనే ఇసిరేస్తున్నావు.
ఇక్కడ వచ్చేసి నేను ఉతికిన ప్యాంట్ వేసుకుంటానని చెప్పి గోల చేస్తున్నాడు. చూసారు కదా, ఇట్లా ఉంటుంది పిల్లలతో గోల. ఇక నేను వద్దంటున్నాను. చూసారు కదండి, ఇందాక వీడియోలో ఫస్ట్ స్టార్టింగ్లో ఇల్లు ఎంత చండాలంగా ఉందో, కొంచెం ఊడ్చి నీట్గా సర్దిన తర్వాత కొంచెం క్లీన్గా అనిపించింది. ఏదైనా అంతే.
ఇంగమ్మా ఇదిగో తీస్తాను. ప్లేట్ తెచ్చుకోపో, ప్లేట్లో పెట్టి పెడతా పో. అట్టు ప్లేట్ తెచ్చుకోపో. పాటు పెట్టినా ఇదిగో. తిను, తినడు మళ్ళీ. తినమ్మా, తినవా? రా తిను. చట్నీయా తెస్తా ఉండు.
ఇక మా బాబుకి పెట్టి నేను మొహం కడుక్కొని నేను కూడా అయితే తినేసాను. నాకు 2 దోశలు, మా బాబుకి అయితే ఒక దోశ అయితే తీసుకొచ్చాడు. అంటే డైలీ బయట నుంచి అయితే తీసుకురాము, ఏదన్నా టిఫిన్ వేయని రోజు అయితే బయట నుంచి తీసుకురావాలి, ఎందుకంటే మార్నింగ్ అన్నం అయితే తినలేము కదా. ఇక మా ఊర్లో ఒక దోశ వచ్చేసి 10 రూపీస్. మీ ఊర్లో దోశ అంటే టిఫిన్స్ కాస్ట్ ఎంత ఉందో నాకు కామెంట్ చేయండి. అమ్మ వాళ్ళు ఊర్లో ఉండడం వల్ల ఇంత ప్లేస్, అంటే బయట ఉన్న వాళ్ళకైతే మనం చెప్పలేమనుకోని ఊర్లో ఉన్నారు కాబట్టి నాకు ఇంత ప్లేస్ ఉంది. ఇక బయట వాతావరణం చూసారా ఎంత చల్లగా ఉందో, అంత చల్లగా ఉన్నా కూడా బాగా ఉక్కబోస్తుంది.
అప్పుడు తినే తీసుకెళ్ళమనకూడదు.
వేసుకోవాలి అట్లా మామిడికాయలు.
ఏంటి కూల పెట్టుకున్నారు?
అవి అసలు నేను చూడలే, మా నాన్న ఉంది పంపిస్తే ఆడే పెట్టాడు మర్చిపోయి. నేను చూడలే, నా చెప్పలా, అవి కుళ్ళిపోయింది. ఇదిగో మల్లి చెట్టు, ఇదిగో మల్లి చెట్టు. ఆ కలుపు మొగ్గుడు పీకేసి అది రాదనుకుంటా, తల్లి వచ్చిందిగా. వాన పడుతుంది, వాన పడుతుందంట. నేను పెట్టలే,
మరి ఇదేంది కోడిగుడ్లు ఉంది?
అబ్బాయి పెట్టాడు. చూసాక బాలు.
మా అబ్బాయి అన్నీ తీసుకొచ్చేస్తాడు. అగో తాత బయట ఉన్నాడు.
ఏయ్!
మీ ఫోన్లో ఎంత క్లారిటీ వచ్చిందంటరా? వచ్చింది బాగా.
ఇదేం పిండి భలే వస్తుంది.
బాగా రా పక్కన. అది ఎక్క బాగా ఇరుగు తీయట్రా.
ఎడబాబా.
అర్రే! పిండి పిండి చూడసామా?
అది కాకర చెట్టు గుడి వచ్చిద్దాం. అది బతికిద్దంటవా?
నాటుదామా? ఇదేం చెట్టు?
వంగనారు అట్లా ఇట్రా.
వంగనారు. ఇది
అది వంగనారు. ఇది పడితే తీవేంద్ర చెట్ల మీద
నువ్వే నీళ్ళు పడుతుంది ఏమో అనుకుంటున్నా.
నీళ్ళు పడుతున్నాను.
నీళ్ళు అటు ఎక్కువ అయితే ఇటు వస్తాయని.
లే పక్కకు రా.
ఏంటి? అదే చదువు బాబా, నేను ఆయన ఎదురుకి వెళ్తున్నాను.
ఆయ్ ఉంటుంది కదా ఏరా? స్కూల్లో బుక్స్ ఇచ్చారంట్రా?
బుక్స్ ఇచ్చారు, అర్థమైంది.
బ్యాగ్స్.
బ్యాగులు ఇచ్చారు. గజ్జు గల్లమన్నదో గుండె
కరివేపాకు చెట్టు బతికిందమ్మమ్మ.
గోంగూర చెట్లు బాగా చిన్న పనిలా మనిషి.
అవి నేను మామూలు అవి మొన్న తుప్పుడు పడి వంగి ఇరిగిపోయినాయి.
రాత్రి గాలి మామూలుగా వేసింది.
రాత్రి గాలికి కాదురా.
దీన్ని అంత ఫస్ట్ పచ్చగా కనబడుతుంది.
అంతే నా వీడియో, నా ఫోన్ వీడియో అంతే. నీళ్ళు పెట్టాలి ఇప్పుడు.
నీళ్ళు దిట్టంగా పోయాలి.
ఆయనకి నీళ్ళు పట్టుకునేటప్పుడు.
ఇక్కడ వచ్చేసి అమ్మమ్మ అయితే ఎరువు అయితే వేస్తుంది, గొర్రె ఎరువు. అంటే చెట్లు అయితే అంత పెద్దగా ఏం పెరగట్లేదు, అంటే వాటికి బలం లేక అందుకని చెప్పేసి అక్కడ ఎరువు అయితే వేస్తుంది. ఇక ఎరువు వేసిన తర్వాత కొన్ని వాటర్ అయితే పోయాలి. నేనైతే పోయలేదు, ఎందుకంటే బాగా బొబ్బట్టు ఉంది కదా. తర్వాత వర్షం అయితే పడింది. నేనైతే కర్బూజా చెట్లు అయితే వేశాను, అంటే విత్తనాలు అయితే వేశాను. వేసినా కూడా సుఖం లేదు. ఆరు అయితే మలిసినాయి, ఆరు విత్తనాలు ఆరు మలిసినాయి, కానీ ఒక్కడు కూడా బతకలేదు, మొత్తం చనిపోయినాయి. పై కొంచెం వచ్చాక ఎండిపోయినాయి. ఇక మిగతా చెట్లు కూడా ఆ కర్బూజా చెట్టులాగా ఎండిపోతాయి అని చెప్పేసి ఎరువు అయితే వేపిస్తున్నాను. ఎరువు చాలా మంచిది కదా చెట్లకి. ఇంకా మేము ఏ పని చేస్తున్నా కూడా మా బాబు ముందుంటాడు చేయటానికి. ఇందాక youtubeలో వీడియోస్ తీయడం చాలా కష్టం అని చెప్పి చెప్పాను కదా వాయిస్ ఓవర్లో. చాలామంది అనుకోవచ్చు అంత కష్టమైతే ఎందుకు వదిలేయచ్చు కదా అని చెప్పి, కానీ వదిలేయలేడు. ఎందుకంటే నేను 2 years కష్టపడిన తర్వాత నాకు ఇంత సక్సెస్ అయితే వచ్చింది. ఇంత అంటే అంత కష్టం అసలు youtubeలో వీడియోస్ తీసి సక్సెస్ అవ్వాలంటే. చాలామంది అవ్వరు, అంటే ఒక్కసారిగా అవ్వరు, 2-3 ఛానల్స్ పెట్టిన తర్వాత అవుతారు. ఇక్కడ నాకైతే ఈ ఫస్ట్ ఛానల్కే సక్సెస్ రావడం వల్ల నేనైతే యూట్యూబ్ని వదులుకోలేకపోతున్నాను, ఎంత కష్టమైనా సరే. బాబుకి 3 months ఉన్నప్పుడు నేను యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేసిన అప్పటి నుంచి ఇప్పుడు దాకా చేస్తూనే ఉన్నాను. ఇక చూసారు కదా వెదర్ ఎంత చల్లగా ఉందో. ఈ వెదర్కి బయట అందరూ ఇంటి పక్కన వాళ్ళు అందరూ అయితే బయట కూర్చున్నారు, ఈ వెదర్ని ఎంజాయ్ చేస్తున్నారు. అంటే బాగా చల్లటి గాలి కొడుతుంది కదా, పొద్దున్నుంచి ఉక్కబోసింది. ఇక వీడియో అయితే ఇది. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో లాస్ట్ వరకు చూసిన వాళ్ళకి చాలా అంటే చాలా thanks. మరో వీడియోతో మేము ఉంటాం. బాయ్.